హలో అండి, welcome to Swapna Vijay gardening vlogs. నేను ఈరోజు ఈ వీడియోలో నర్సరీ నుండి తెచ్చుకున్న మల్లె మొక్కను ఏ విధంగా replant చేసుకోవాలి, ఏ విధంగా replant చేసుకుంటే మనకు సీజన్ అంతా అంటే సమ్మర్ సీజన్ అంతా పువ్వులు పూస్తాయో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ మల్లె మొక్కను తెచ్చుకునేటప్పుడు కొంచెం మంచి స్టెమ్ ఉన్న మొక్కను, కొంచెం రెండు మూడు మొగ్గలు అట్లా ఉన్న మొక్కను మనం సెలెక్ట్ చేసి తెచ్చుకుంటే బాగుంటుందండి. ఇక మట్టి మిశ్రమం వచ్చేసి thirty percent red soil, thirty percent వచ్చేసి మెన్యూర్ తీసుకోవాలండి. అయితే మనం ఆవుల పేడ కానీ, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మాగిన పశువుల ఎరువు, గొర్రెల ఎరువు కానీ తీసుకోవచ్చు. నెక్స్ట్ థర్టీ పర్సెంట్ వచ్చేసి కోకోపీట్ తీసుకోవాలి. టెన్ పర్సెంట్ వచ్చేసి ఇది కొంచెం డస్ట్ తీసుకోండి, దానివల్ల రూట్స్ బాగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఈ మట్టి మిశ్రమాన్ని బాగా కలుపుకొని మనం ఏ పాట్లో అయితే పెట్టుకుంటామో ఆ పాట్కి డ్రైనేజ్ హోల్స్ ప్రాపర్గా ఉండేలాగా చూసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒకటి రైస్ బ్యాగ్ ఉంటుంది కదండి, ఆ రైస్ బ్యాగ్లో నేను replant చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు అందుబాటులో ఉంటే ఒక లేయర్ వచ్చేసి ఆనియన్ పీల్స్ లేదా బనానా పీల్స్ కానీ లేదా ఎండిన ఆకులు కానీ ఉంటే ఒక లేయరు అవి వేసుకున్నట్లయితే ఈ మాగిన పశువుల ఎరువు నెక్స్ట్ ఇవి వచ్చేసి మనం మనకు మొక్కకు కావలసిన పోషకాలంతా మట్టి నుండి వస్తాయండి. దానివల్ల మనం ఎక్స్ట్రాగా మళ్ళా ఏం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన పని ఏం ఉండదు. దానివల్ల మొక్క బాగా గ్రోత్ అయ్యి మొక్కకు సంబంధించిన పోషకాలన్నీ మట్టి నుండి వస్తాయి కాబట్టి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చే అవకాశం ఏం ఉండదు. అది మంచిగా గ్రో అయ్యి పువ్వులు బాగా పూసే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మల్లె మొక్కకి కొంచెం ఎండ అనేది ఎక్కువగా అవసరము. ఎండ ఉన్న ఎండ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ మల్లె పువ్వులు బాగా పూయాలంటే నాకు తెలిసిన చిన్న టిప్పు, నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్న టిప్ ఏంటిదంటే ఆకులను తుంచివేయాలండి. ఆకులు బాగా కొంచెము సీజన్ స్టార్ట్ అవుతుంది అనేటప్పుడే మనము ఆకులనంతా బాగా తీసేసినట్లయితే అది మళ్ళీ సమ్మర్ సీజన్ వరకు కరెక్ట్గా ప్రాపర్గా ఇగురుతో చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అవుతాయండి. అది చాలా మంచి టిప్పు మల్లె మొక్కలు పువ్వులు పూయడానికి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ విధంగా మొక్కని replant చేసుకున్నానండి. ఒకసారి replant చేసుకున్నాక వాటరు ఒక మంచిగా నిండుగా ఇచ్చి ఒక టూ డేస్ షేడ్ ఉన్న ప్లేస్లో పెట్టాలండి. వెంటనే ఎండలో అస్సలు పెట్టకూడదు, దానివల్ల మొక్క ఎండిపోయే అవకాశం ఉంటుంది. అది కొంచెం సెటిల్ అయిన సెటిల్ అయ్యేంత వరకు నీడలో పెట్టి ఆ తర్వాత మనము ఎండలో పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, కరెక్ట్ మొక్క నాటిన తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఆ మధ్యలో ఈ విధంగా మొగ్గలు వచ్చి పువ్వులు ఎంత బాగా పూసాయో చూడండి. మొక్క పెట్టింది చాలా చిన్న మొక్క, చూడండి ఎన్ని మొగ్గలు ఎన్ని పువ్వులు వచ్చాయో. ఈ విధంగా మనం నాటుకున్నట్లయితే మనకు మొక్కకు కావలసిన పోషకాలన్నీ ఆ మట్టి నుండే మనకు అందుతాయండి. మనం మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది.
వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you all.